నమస్కారం. నమస్కారం అండి. నమస్కారం అండి.
ఏంటమ్మా చూస్తున్నావు? నేను చెప్పానే మాధవని, ఆ అమ్మాయి.
చాలండి.
డిన్నర్ ఏర్పాట్లన్నీ క్యాటరింగ్ వాళ్ళవేనా?
అవునన్నయ్య, ఆ విషయాలన్నీ క్యాటరింగ్ వాళ్ళే చూసుకుంటారు.
పెద్దమావయ్య, ఈమె మా వారి చెల్లెలు. మా పెళ్లి జరిగినప్పుడు అమెరికాలో ఉంది. మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
ఓ,
ఈయన మా పెద్ద మావయ్య డాక్టర్.
నమస్కారం అండి.
నమస్కారం.
ఈయన మా చిన్న మావయ్య ఇంజనీర్.
నమస్కారం అండి.
నమస్కారం.
రే బాను, ఈ అమ్మాయి మన మాధవి ఆడపడుచు. కూల్ డ్రింక్స్ మీరు మాట్లాడుతుండండి.
అవునొదినా, ఈయనెవరో పరిచయం చేయలేదే.
పరిచయం చేయడానికి గొప్ప స్టేటస్ ఉన్న VIP ఏం కాదులే.
చిన్నబావా, మిమ్మల్ని ఒక్క నిమిషం ఆగండి. దుర్గా, వాణి, ఒకసారి ఇలా రండి. కమానేసే.
ఏంటే స్వప్న?
మీకు ముఖ్యమైన విఐపిని పరిచయం చేస్తానన్నాను కదా, ఈయనే భానుప్రసాద్ గారు, మా చిన్నబావ. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం.
చూడ్డానికి చాలా సింపుల్ గా ఉన్నారని మామూలు మనిషి అనుకోకండి. మాటల్లో చెప్పలేని గొప్ప మనిషి. మనం ఎవరికైనా చిల్లర భిక్షంగా వేస్తాం, లేదా అన్నం భిక్షంగా వేస్తాం. కానీ ఈయన ఎంతో మందికి తన జీవితాన్ని భిక్షంగా వేశారు. ఈయన వేసిన భిక్షంతో బతుకుతున్న వాళ్ళందరూ ఆ కృతజ్ఞతనే మర్చిపోయారు. కానీ ఈయన మాత్రం అలాంటి వాళ్ళ గురించి పట్టించుకుని గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి. పదండి వెళ్దాం.
ఏంటి ఇక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్టుంది?
ఆ వియ్యాల వారి అమ్మాయికి చాలా పొగరు. బాను నేను ఇంట్రొడ్యూస్ చేయలేదని ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయింది.
కలెక్టర్ చదువుతోంది కదా, అందుకే ఆవిడ గారికి అంత గర్వం.
ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు, వచ్చినప్పటి నుంచి అలా మౌనంగా ఉండిపోయారేంటండి?
ఒకటి కాదు, రెండు ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి. నెంబర్ 1, ఇక నుంచి మీరు నన్ను అంటీ కిండి అని పిలవకూడదు, నువ్వనే పిలవాలి.
ఇంకోటి,
అది ఎలా మొదలెట్టాలో తెలియడం లేదు.
ఇప్పుడు ఎలా చెప్పారో అలాగే టక్కని చెప్పండి.
నన్ను పెళ్లి చేసుకుంటారా? నేను నిజంగానే అడుగుతున్నాను. మీరంటే నాకెంతో ఇష్టం, అందుకే మీతో కలిసి జీవితం పంచుకోవాలని నిర్ణయించుకున్నాను.
ఇంట్లో మీ అమ్మా నాన్న ఎదురు చూస్తుంటారు, వెళదాం పదండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పనే లేదు.
జరగని విషయాల గురించి మాట్లాడడం అనవసరం.
ఎందుకు జరగదు?
చదువుకుని డిగ్రీలు తీసుకున్న మీరెక్కడ, చదువులేని వేలిముద్రగాడిని నేనెక్కడ? మీ చదువుకి తెలివితేటలకు తగ్గ వరుడిని చూసి పెళ్లి చేసుకోండి.
చదువు డిగ్రీలను చూసి ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ప్రేమ అనేది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కాదండి. అది మనసును చూసి పుడుతుంది. మనసును బట్టి చూస్తే మీరు 1000 మంది డిగ్రీలున్న వాళ్ళకి సమానం. ఇష్టం లేని చదువుకున్న వాడితో కాపురం చేయడం కంటే ఇష్టమైన చదువు లేని వాడితో జీవితాన్ని పంచుకోవడం ఎంతో మేలు.
మీలా మాట్లాడడం నాకు చేత కాదండి, కానీ మీకు నేను ఏ విధంగా చూసినా సరైన జోడి కాదని మాత్రం చెప్పగలను. నన్ను క్షమించండి.
ఇదే మీ సమాధానమా?
అవునండి,
కాదు, మీ మనసులో వేరే ఏదో కారణం ఉంది, దాన్ని దాస్తున్నారు.
నా మనసులో ఏమీ లేదు, ఉన్నా దాచిపెట్టాల్సిన అవసరం నాకు లేదు.
నేను కేవలం జాలిపడి మిమ్మల్ని ప్రేమించడం లేదు. ఓ ఆడది మిమ్మల్ని కాదని కాలదని వెళ్ళినా ఆమె క్షేమంగా ఉండాలని ఆ నేరాన్ని మీ మీద వేసుకున్నారే, ఆ మంచి మనసును చూసి ప్రేమిస్తున్నానండి. నేను ఇంతకుముందే ఒక అమ్మాయిని ప్రేమించాను, నా మనసు ఎలా మార్చుకోను అని అనకండి. మనసు మనసు కలిస్తేనేనండి ప్రేమ. మనసే లేని ఒక అమ్మాయిని జీవితాంతం ప్రేమిస్తూ గడిపేస్తానంటే అంతకంటే పెద్ద తప్పు ఇంకోటి ఉండదండి.
లేదండి, ఎప్పుడైతే కుక్కలతోనూ కోళ్లతోనూ గడిపినట్టు నీతోనూ గడిపానని చెప్పిందో అప్పుడే ఆమె నా మనసులో నుంచి వెళ్ళిపోయింది. ఆమె జ్ఞాపకాలు నా నుంచి వెళ్ళిపోయినా ఆమె చేసి వెళ్ళిపోయిన గాయం మాత్రం నా గుండెల్లో కలుపుమంటూనే ఉంటుంది.
మందు వేస్తే ఎలాంటి గాయమైనా నయమవుతుంది. ఆ మందు నేనేనని ఎందుకు అనుకోకూడదు? ఆ రోజు మాధవిని మీరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించారు. కానీ మీ ప్రేమను అర్థం చేసుకోలేక ఆమె మిమ్మల్ని కాదని వెళ్ళిపోయి మీకు నరకం మిగిల్చింది. ఈ రోజు నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అర్థం చేసుకోకుండా మాధవి చేసిన తప్పే మీరు చేయకండి. బాగా ఆలోచించో నిర్ణయానికి రండి. రేపు ఇదే సమయానికి ఇక్కడికి వస్తాను. మీ నిర్ణయంతోనే నా జీవితం ముడిపడి ఉంది. వస్తాను. మాధవి చేసిన తప్పే మీరు చేయకండి. భానుప్రసాద్ గారు, మా చిన్నబావ.